రేపు మంగళవారం రోజున మర్చిపోకుండా బెల్లంతో ఇలా చేయండి. బెల్లంతో రాత్రి 12 గంటల లోపు ఇలా చేసుకుంటే చాలు, మీకు కోట్లల్లో ఉండే అప్పైనా సరే తీరిపోతుంది. అలానే కాకుండా మీరు కూడా అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళగలుగుతారని చెప్పొచ్చు. మంగళవారం పూట బెల్లంతో ఈ పరిహారం చేస్తే కోటి రూపాయల అప్పునైనా సరే తీర్చుకోవచ్చని శాస్త్రం చెబుతుంది. బెల్లానికి అప్పుకి చాలా దగ్గర సంబంధం ఉంటుంది కాబట్టి బెల్లంతో పరిహారం చేస్తే ఖచ్చితంగా సిద్ధించి మంచి శుభ ఫలితం వస్తుందని కూడా మనకు శాస్త్రాల్లో రాయబడింది. కాబట్టి బెల్లం పరిహారాన్ని మంగళవారం పూట ఖచ్చితంగా చేయాలన్నమాట. ఇలా చేసుకోవటం వల్ల మనకు చిన్న అప్పైనా సరే పెద్ద అప్పైనా సరేనండి మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం తీరిపోతుందన్నమాట. అసలు బెల్లంతో ఎలా చేయాలి పరిహారం, ఇలా చేస్తే మన అప్పు తీరుతుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళితే ఏంటంటేనండి, అందరికీ కూడా ఏంటంటే అప్పు అనేది ఉంటుంది. ఎందుకు అప్పు ఉంటుందంటే కనుక మన జీవితంలో అండి చాలీ చాలని సంపాదన, మనం సంపాదించిన డబ్బు అంటే మిగలకపోవటం, మనకు ఎక్కువగా ఇబ్బంది కలిగినప్పుడు మనం ఏంటంటే అప్పు చేయడం, ఏదైనా సరే అంటే భూములు, మనకు తెలిసిన బంగారాలు, లేదంటే దేనికోసమైనా సరే మనం అప్పు చేస్తూ ఉంటాము. అంటే అప్పు చేసిన తర్వాత ఏంటంటే అప్పుని మనం కట్టలేక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదండి. ఏం చేయాలో అస్సలు కూడా అర్థం కాదు, ఎందుకు అప్పు తీరటం లేదో కూడా మనకు తెలియదు కదా. అలాంటప్పుడు మీరు ఏం చేయండి అంటే కనుకండి బెల్లం పరిహారం చేయండి. బెల్లం పరిహారం చేయటం వల్ల ఖచ్చితంగా మీ అప్పు అనేది తీరిపోతుంది. మీరు అప్పుల నుంచి బయటపడటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక అప్పు ఉందని ప్రతి ఒక్కరు కూడా బాధపడుతూ ఉంటారు. కొంతమంది ఏంటంటే ఆత్మహత్యలు చేసుకుంటారు అప్పు తీరక. కానీ ఎందుకంటే వారి సిచ్యువేషన్స్ అలా ఉంటాయి కాబట్టి అలా చేయడం జరుగుతుంది. కానీ బెల్లంతో పరిహారం చేస్తే ఖచ్చితంగా అండి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మన అప్పు తీరుతుంది. అప్పుల నుంచి మనం బయటపడగలుగుతాము. అప్పులు అనేవి లేకుండా ఉండటానికి, జీవితంలో అప్పు నుంచి బయటపడటానికి, మనం కూడా అప్పులు ఇచ్చే స్థాయికి మనం ఎదగటానికి, అప్పనే మాట మన నోటి నుంచి రాకుండా ఉండటానికి బెల్లం పరిహారం చాలా చక్కగా ఉపయోగపడుతుందని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. పురాణ గ్రంథం అంటే ఇందులో అన్నీ కూడా ఏంటంటేనండి ప్రాచీన పరిహారాలు ఉంటాయి. అంటే పూర్వకాలంలో మన పూర్వీకులు, ఋషులు, మునులు చేసి పరిహారాలు పొందిన పరిహారాలు ఉంటాయన్నమాట. అంటే అవి చేసి వారు ఫలితాలను పొందినవి మాత్రమే ఈ శాస్త్రంలో రూపొందించినవి అనమాట. కాబట్టి ఏంటంటే వీటిని కనుక మనం ఆచరించుకున్నట్టయితే మన అప్పు అనేది తీరిపోవటానికి అవకాశం ఉంటుంది. బెల్లము శుద్ధి అయిన పదార్థము. అలానే కాకుండా దేవతలకు నివేదన చేస్తే అది నివేదన అయ్యే పదార్థము చాలా అద్భుతమైన పదార్థంగా పరిగణించబడుతుంది. బెల్లంతో పరిహారం చేస్తే తిరుగులేని యోగం కలగటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి బెల్లం పరిహారాన్ని ఖచ్చితంగా ఆచరించండి. అలా ఆచరించడం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఒక విషయాన్ని ఇక్కడ గుర్తుపెట్టుకోండి, బెల్లం పరిహారంతో పాటు మనం మంగళవారం పూట కొన్ని నియమాలను ఆచరించాలి. మంగళవారానికి అధిపతి కుజుడు కాబట్టి మంగళవారం పూట ఏదైనా అపమంగళకరమైన పనులు చేస్తే కుజుడు మన చేత మళ్ళీ మళ్ళీ ఆ పనులను చేయిస్తూ ఉంటాడనమాట. కాబట్టి ఒక విషయాన్ని ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మంగళవారం పూట ప్రాణం పోయినా సరే ఎవ్వరి దగ్గర నుంచి కూడా అప్పుని తీసుకోకండి.
అప్పు మీరు తీసుకుంటే జీవితాంతం అప్పు ఇచ్చేదేమో పక్కన పెడితే తీసుకుంటూనే ఉంటారనమాట. కాబట్టి మంగళవారం ఎట్టి పరిస్థితులు కూడా అప్పు తీసుకోకండి. ఒకవేళ మీకు డబ్బులు అవసరం ఉంటే ముందు రోజు తీసుకోండి, ఆ తర్వాత రోజు తీసుకోండి, కానీ ఆ రోజు మాత్రం తీసుకోకండి. ఇది మూఢనమ్మకం అని మాత్రం అనుకోకండి. ఇదేంటంటే వాస్తవం, ఇది నిజం. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక మన పెద్దవాళ్ళు మనకు చెబుతారు, మంగళవారం ఎట్టి పరిస్థితులు కూడా అప్పు చేయకూడదు, అప్పు చేస్తే మనకు ఇబ్బందులు అంటే తప్పవంటారు. అలాగే మంగళవారం మన పెద్దవారండి శుభకార్యాలు చెయ్యరు అసలు కూడా. అలాగే మంగళవారం దూర ప్రయాణాలు కూడా చెయ్యరనమాట. అలా చేస్తే మనకు ఇంకా మళ్ళీ మళ్ళీ మన జీవితంలో మనం దూర ప్రయాణాలు చేస్తూనే ఉంటామని ఒక నమ్మకం అనమాట. కాబట్టి ఇలాంటి నమ్మకాలను మనం కూడా నమ్మాలండి. ఎందుకంటే మన పెద్దవారి వారి అనుభవాలతో చెప్పబడ్డవన్నమాట. వారి సొంతంగా వారి అనుభవాలతో చెప్పబడ్డవి, వారన్నీ కూడా అనుభవించినవి. కాబట్టి మనం కూడా వాటిని ఆచరించడం వల్ల మన అప్పుని మనం తీర్చుకోగలుగుతాం అనమాట. అలాగే ఇంట్లో మంగళవారం పూట ఏంటంటేనండి ఎర్ర కందిపప్పు, ఎర్ర టమాటాలను కోసి కూర వండకూడదు. అప్పు ఉండే వాళ్ళు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. అప్పులేని వాళ్ళు ఉండొచ్చా అండి అంటే అప్పులేని వారు కూడా ఎరుపు రంగుకు సంబంధించిన వస్తువుల మంగళవారం ఎంత దూరం పెడితే అంత మంచిదనమాట. దుస్తువుల కానుంచి వస్తువుల వరకండి కొనుగోలు చేయటం, వండుకోవటం, అలానే కాకుండా ఏదైనా అంటే ధరించడం ఇలాంటివి చేయకూడదు. రెడ్ కలర్ అనమాట. రెడ్ అంటే చాలా వరకు కూడా ఏంటంటే అది మనకు అంటే చాలా వరకు కూడా ముప్ప తిప్పల్ని అంటే పెడుతుందని చెప్పుకునే విషయం కాబట్టి చేయకండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే మంగళవారం అండి, మీరేంటంటే డబ్బుని ఇవ్వండి కానీ తీసుకోకండి. డబ్బుని ఇస్తే ఏంటంటే మీ జీవితంలో డబ్బుని ఇస్తూనే ఉంటారు. ఇలా అంటే కనుక అప్పుగా ఇవ్వటం, లేదంటే మంగళవారం ఎవరికైనా డబ్బు ఇస్తే మన చేతిలో నుంచి డబ్బు అనేది బయటికి వెళుతుందన్నమాట. కాబట్టి ఇలాంటి నియమాలను ఖచ్చితంగా మీరు ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి. అంతేకాని మంగళవారం రోజునైతే కానీ ఇలాంటి పనులను మాత్రం అసలు చేయకండి. ఇక ఆ తర్వాత ఏదైనా అండి కోర్టుకు సంబంధించిన కేసులు కానీ, లేదంటే ఏదైనా భూ వివాదాలు కానీ, లేదంటే భూములకు సంబంధించినవి కానీ, లేదంటే ఏదైనా మంచి పనిని మాత్రం మంగళవారం అసలు మొదలు పెట్టకండి. ఆ రోజు వాయిదా వేసుకుని అంటే నెక్స్ట్ డే బుధవారం రోజైనా ఇలా చేసుకోండి, లేదంటే సోమవారం వస్తుంది కదా ఆ రోజైనా సరే ఇలా చేసుకోండి. అంతేకాని మంగళవారం అయితే చేయకండి, అవి అపమంగళకరంగా మారిపోతాయి, అవన్నీ అశుభాలకు దారితీస్తాయన్నమాట. ఇలాంటి గుర్తు అంటే ఇలాంటివి గుర్తు పెట్టుకోండి. ఇక ఆ తర్వాత వచ్చేసి మనం ఏంటంటే కనుక ఈ పరిహారం మనం చెప్పుకున్నాం కదా, బెల్లంతో పరిహారం చేయాలని. ఈ బెల్లం పరిహారం ఏంటంటే కనుక చాలా అద్భుతమైన ఫలితాన్ని తెచ్చిపెట్టి మన జీవితాన్ని మారుస్తుంది. మనకు ఉండే అప్పుల బాధల నుంచి మనల్ని బయటపడేస్తుంది. అప్పండి మానవ జీవితంలో చాలు చాలని జీతంతో పాటు డబ్బుకు కొరత వచ్చినప్పుడు మానవుడు ఖచ్చితంగా అప్పు చేయాల్సి వస్తుంది. అప్పు చేయకపోతే పూట గడవదు కాబట్టి అప్పు చేస్తాము. అది చిన్నదో పెద్దదో ఏదో ఒక అప్పు అయితే మన జీవితంలో ఉంటుంది కదా, దాని నుంచి మనం బయటపడటానికి మనం అంటే ఇంకా వడ్డీల మీద వడ్డీలు, వడ్డీల మీద వడ్డీలు కడుతూనే ఉంటాం. కానీ అసలైతే కట్టాక మనం చాలా బాధపడిపోతూ ఉంటాం కదా. అసలుని కట్టాలన్నా మీరు అప్పుని తీర్చాలన్నా వడ్డీలను కట్టుకోవాలన్నా ఈ పరిహారం అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఏం చేయండి అంటే కనుకనండి, మంగళవారం రోజు ఖచ్చితంగా తలస్నానం చేయండి. చేసిన తర్వాత ఉతికిన బట్టల్ని ధరించి అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక పసుపు రంగు వస్త్రం అంటే పసుపు గుడ్డ ఉంటుంది కదా, అది తీసుకోండి. వస్త్రం ఏదైనా పర్వాలేదు, పాతదైనా పర్వాలేదు, ఉతికేసి తీసుకోండి సరిపోతుంది. తీసేసుకున్న తర్వాత బెల్లం ఉంటుంది కదా, చిన్న ముక్క అండి, మరి పెద్దగా మీరు తీసుకోవాల్సిన అవసరం లేదు. బెల్లము మన ఇంట్లో ఉండే బెల్లాన్ని వాడుకోండి, కొత్త తెచ్చుకోవాలని రూల్ ఏమీ లేదనమాట.
బెల్లం ముక్కని చిన్న సైజులో ఉండే బెల్లం ముక్కని తీసుకోండి. చిన్నది అంటే తీసేసుకున్న తర్వాత ఏం చేయండి అంటే కనుక దాంట్లో అండి ఒక గుప్పెడంత ఉప్పు, ఒక 5 యాలకులు, ఆ తర్వాత 11 రూపాయలు లేదంటే 5 రూపాయలు, ఇంకా మన ఇష్టం. మన అప్పు ఒకవేళ అంటే 5 లక్షలు ఉందనుకోండి, ఒక 11 రూపాయలు పెట్టుకోండి. లక్షల్లో ఉంటే 11 రూపాయలు పెట్టాలి, లక్షలకు తక్కువగా ఉంటే 5 రూపాయలు పెట్టుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఇలా మీరేంటంటే మీ ఇష్టాన్ని బట్టి మీరు ఇలా చెయ్యండి. ఇంకా అనంతరం ఏంటంటే కనుకనండి అగరబత్తులు వెలిగించి దీపం పెట్టుకోండి. మీ ఇష్టదైవాన్ని ఆరాధించవచ్చు, లేదంటే లక్ష్మీదేవిని కూడా పూజించుకోవచ్చు, హనుమంతుల వారిని కూడా పూజించవచ్చు. ఇలా మీ ఇష్టం అన్నమాట. మన పూజ గదిలో అందరూ దేవతలు దేవుళ్ళు ఉంటారు కాబట్టి ఎవరిని పూజినా అంటే ఒకరిని పూజించినా అందరి ఫలితం వస్తుంది, ముక్కోటి దేవతల అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి అగరబత్తులు వెలిగించి పుష్పాలు పెట్టిన తర్వాత పసుపు రంగు వస్త్రాన్ని పరిచామా, అందులో బెల్లం ముక్కను పెట్టామా, చిటికెడు కుంకుమ అంటే పోసేసామా, అలాగే 5 యాలకులు పెట్టామా, ఒక 11 రూపాయలు పెట్టేసి ఉప్పుని పోసి ఇంకా మూట కట్టి ఆ మూటని పటం ముందు పెట్టి మనం సంకల్పం చెప్పుకోవాలి. అప్పు తీరాలి, మేము కూడా అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళాలి అనుకునేది పక్కన పెడితే మన అప్పు అనేది ఖచ్చితంగా తీరాలి, అప్పు ఉండకూడదు, అప్పు నుంచి ఎలాగైనా సరే బయటపడాలని చక్కగా ఇష్టదైవానికి సంకల్పం చెప్పుకోవాలి. ఈ యొక్క మూట అండి గుర్తుపెట్టుకోండి, మన ఇంట్లో నిద్రించాలి ఒక రాత్రి. అంటే మంగళవారం ఉదయం చేసుకున్న రాత్రంతా కూడా మీ ఇంట్లో పెట్టుకోండి. అలాగే మీరు మంగళవారం సాయంత్రం చేసుకున్న రాత్రంతా మీ ఇంట్లో పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల మన అప్పు అనేది తీరిపోతుంది. మన ఇంట్లో ఏదైనా చెడు ఉంటే కూడా వెళ్ళిపోతుంది. అప్పుకు సంబంధించిన ఏదైనా ఇబ్బంది ఉంటే కూడా దాని నుంచి మనం బయటపడగలుగుతాం. కాబట్టి మంగళవారం తిథి రోజున ఖచ్చితంగా ఇలా ఆచరించేసి ఫలితం పొందండి. బెల్లంతో ఇలా కనుక మంగళవారం ఆచరిస్తే చాలా మంచి ఫలితం అనేది రావటం అనేది చూడగలుగుతామని కూడా మనకు పండితులు చెప్పటం జరుగుతుందన్నమాట. ఎందుకంటే బెల్లంతో పరిహారం చాలామంది కూడా అప్పులు ఉన్నాయని బాధపడేవారు చేస్తారండి. చేయడం వల్ల ఏంటంటే మంచి జరుగుతుందని ఒక భావన, మంచి జరుగుతుందని కాదు, ఖచ్చితంగా మంచి జరుగుతుంది, మంచి శుభ ఫలితం వస్తుందన్నమాట. ఇలా చేసేసిన తర్వాత మరుసటి రోజు అంటే బుధవారం మంగళవారం రోజు మొత్తం మన ఇంట్లోనే ఉంది కదా ఆ మూట పూజ గదిలో, అలా పెట్టే పూజ గదిలోనే పెట్టండి. పెట్టిన తర్వాత తీసుకెళ్ళి ఏం చేయండి అంటే కనుక రావి చెట్టు అది దేవతా వృక్షము, మర్రి చెట్టు దేవతా వృక్షము, అలాగే వేప చెట్టు దేవతా వృక్షము. మీ ఇష్టం అంటే మన ఇష్టం అని కాదు, మనకి ఏదైతే దగ్గర ఉంది, మనకి ఏ అందుబాటులో ఉందో అక్కడికి వెళ్ళండి. ఒకవేళ మనము ఈ మర్రి చెట్టు దగ్గర అలాగే రావి చెట్ల దగ్గర ఏంటంటే కొన్ని దేవతా రూపాలు ఉంటాయి, అక్కడ పూజిస్తూ ఉంటారు కదా, అలాంటి చెట్లున్నా ఇంకా మీకు అదృష్టం అండి. అలా ఉన్నా సరే అక్కడికైనా సరే వెళ్ళండి. మీ ఇష్టాన్ని బట్టి ఈ 3 చెట్లలో మీకు ఏదైతే దగ్గర ఉంటుందో అక్కడికి వెళ్ళండి. మీకు ఏ చెట్టు అయితే అనుకూలంగా ఉంటుందో, ఏ చెట్టుకైతే మీరు వెళ్ళగలుగుతారో ఆ చెట్టు దగ్గరికి వెళ్ళేసి చెట్టుని తాకండి. ముందుగా మీరు ఏం చేయకండి పెద్దగా, చెట్టుని తాకేసి సంకల్పం చెప్పుకోండి. అవసరం అంటే అవసరం కోసం పరిహారం చేశాము, అప్పు తీరాలని పరిహారం చేశామనేసి ఆ మూటను అక్కడ పెట్టేసి వెనక్కి తిరిగి వచ్చేయండి. వచ్చేసిన తర్వాత చూడండి అప్పు తీరిపోతుంది, అప్పులు ఇచ్చే స్థాయికి అంటే ఎదగగలుగుతారు. ఎలా అంటే కనుకనండి, ఇప్పుడు మనం అప్పు చేసినప్పుడు మనము అప్పు ఎందుకు చేస్తాము, మనకు డబ్బు వస్తుంది కాబట్టి మనం అప్పు చేస్తాము. ఏదో ఒక రూపంలో, అంటే అది వస్తు వాహన రూపం కావచ్చు, లేదంటే రావాల్సిన ధనం కావచ్చు, ఏదైనా భూమిని అమ్మి మనం డబ్బుని తీసుకునే అప్పుని కట్టొచ్చు, ఇలా ఉంటుందన్నమాట. ఇలా మనకు ఫలితం అనేది వస్తుందన్నమాట. అది చూసి మనం ఆశ్చర్యపోతామని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఇలా ఏదో ఒక రూపంలో డబ్బు మన చేతికి అందుతుంది. కానీ ఈ రోజు ఈ మంగళవారం మీరు పరిహారం చేశారు, బుధవారం రోజు మీ 5 లక్షల అప్పు తీరుతుందని కాదు, ఒక విషయం గుర్తుపెట్టుకోండి. ఇంకా అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకండి, మెల్లిమెల్లిగా తీరిపోతుంది, ఒకటేసారి అయితే తీరదు. ఎందుకంటే ఒకటేసారి మనం 2-3 లక్షలు అయితే సంపాదించాం కదండి అప్పుని తీర్చుకోవాలని. కాబట్టి ఏంటంటే మన అప్పు కూడా అండి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా తీరుతుంది, కానీ ఖచ్చితంగా అయితే తీరిపోతుంది. కాబట్టి బెల్లం పరిహారం అయితే మంగళవారం ఖచ్చితంగా ఆచరించాలని పండితులు కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. పండితుల ప్రకారం కానీ శాస్త్రాల ప్రకారం కానీ బెల్లం పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు. బెల్లంతో ఏది చేసినండి ఖచ్చితంగా సిద్ధించి మంచి శుభ ఫలితాన్ని తెచ్చి మన జీవితాన్ని మారుస్తుందని ఒక భావన అందరిలో ఉంటుంది. కాబట్టి బెల్లం పరిహారం చేయటం వల్ల మంచి జరుగుతుంది, కానీ చెడైతే జరగదు. అది లేటుగా అంటే మనకు ఫలించిన సిద్ధించిన మనకు మంచి ఫలితమే వస్తుంది, కానీ అంటే మనకు ఫలితం అయితే రాకుండా పోదు అని మనకు చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఆచరించండి, ఫలితం పొందండి. మీ జీవితంలో ఉండే అప్పుల బాధల నుంచి మీరు బయటపడండి. 5,000 అప్పున్నా అది అప్పు కిందకే వస్తుంది, 1000 రూపాయల అప్పున్నా అప్పు కిందకే వస్తుంది. మరి వేలు అంటే 10,000, 5,000, అలాగే కాకుండా 30, 50,000 వరకు అయితే మనం తీర్చుకోగలుగుతాం. కానీ 90,000, లక్ష ఇలా ఉన్న వాళ్ళకైతే చాలా ఇబ్బంది కలుగుతుంది. 2-3 లక్షలు అప్పున్న వారికి, 5 లక్షలు అప్పున్న వారికి ఇబ్బంది కలుగుతుంది కదా. అలాంటి వాళ్ళకైతే the best పరిహారం అని చెప్పొచ్చు. ఆచరించి ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకుంటే తిరగనేది ఉండదు.